హలో అండి, అందరికి happydipawali. ఇక్కడ చూసారా రంగులు అలానే ప్రమిదలు కొన్ని అయితే తీసుకొస్తాము. ఇలాగ వాటర్ లో వేసి కొంచెం ఒక 5 మినిట్స్ అయితే నానిన తర్వాత ఆరబెట్టేసుకోవాలి. తర్వాత అయితే పెయింటింగ్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఇంకొంచెం అందంగా కనబడిద్ది కదా. నేనైతే వేయలేదు, మా పాపే వేసింది. అలాంటివన్నీ దానికి ఇంట్రెస్ట్, అందుకనే వేసింది. లోపల స్టోన్ ఎందుకు పెట్టావు, అదేం కనబడదా అంటే సరే అని పెట్టేసింది. ఇంకా తనకు తెలియదు కదా. అయితే ఇలా ఒత్తులన్నీ వేసేసుకున్నాం. జోడీ వేయాలి, కాకపోతే ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయని ఒకటే వేసాను. ఇక్కడ నేను ఎందుకు చేస్తున్నానంటే ఒక పాప వచ్చేమో తీసుకోమంటే తీసుకున్నాను. పువ్వొత్తులు 2 చేశాను, ఎక్కువ చేయలేదు. ఇలాగ ఆయిల్ అయితే నువ్వుల నూనె వేసేసాను, అందులో కొవ్వొత్తులు వేసేసి కరిగించేయాలి. ఇలాగ దాంట్లో ఒత్తులు ఉండే కదా తీసేయాలి. కొంచెం కర్పూరం వేసాను అంతే. ఇలాగా కొంచెం సేపటికి నానిపోతే, ఇది నేను ఎక్కడ చూసానంటే ఒక షాప్ లోని చూసాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఇక్కడ, అలానే దానిపైన చెమ్కీలు కూడా వేశారు. ఇలా కొంతసేపటికి ఇలా గడ్డ కట్టేస్తే చెమ్కీలు మీకు ఏది కావాలంటే అది దీనిపైన అయితే వేసేసుకోవాలి అంతే. చూడడానికి చాలా అందంగా ఉంది కదా. అందరికీ happydipawali. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.